Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతితో మీ అందరితో మాట్లాడుతుండగా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మాటను మీ హృదయంలోకి చేర్చుకోండి. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. అందరం కూడా కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. తండ్రి, నీ ప్రియ బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడండి. నీ దాసుని సిలువ చాటును మెరుగుపరచండి. ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలముతో నింపండి. ఈ నోటి బూరగా నిలబెట్టుకోండి. తండ్రి, నీ దాసుడు పలుకుతున్న ప్రతి మాట తండ్రి అది జీవాన్ని, తండ్రి అది ఆశీర్వాదాన్ని, తండ్రి అది ఖచ్చితంగా జరిగి తీరునట్లుగా ప్రతి బిడ్డ ఆ మాటను పట్టుకున్నట్లుగా జీవము గల దేవుని శక్తితో నింపబడిన దేవుని వాక్కులను నీ దాసుని నోట ఉంచి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొందియున్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే ప్రతి మాట నిజముగా ఈ మాటలు దేవుని నోటి నుంచి వచ్చేటువంటి మాటలుగా ప్రతి బిడ్డ కూడా ఆ మాటలను తన జీవితంలోకి అనుమతించుకొని జీవించవలసిందిగా ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుల, మత, జాతి భేదము లేకుండా ప్రపంచములో ఇంతవరకు పుట్టినవారు, పుట్టబోయేవారు, వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ప్రియదేవుని బిడ్డలారా, భూమి మీద మరణ భయము లేకుండా ఉండాలి అనేది దేవుడి ఉన్నతమైనటువంటి ఉద్దేశం ప్రియదేవుని బిడ్డలారా. అందుకే ప్రపంచ దేశ చరిత్రలో ప్రతి బిడ్డ, ఇంతవరకు పుట్టిన ప్రతి బిడ్డ, మళ్ళీ చెప్తున్న మాట మార్చి, ఆదాము అవ్వ పుట్టుక మొదలుకొని, ఈ మాట అన్నా కూడా చాలా మందికి తెలియదు ఆదామ అవ్వ అంటే ఎవరు అని. ఈ భూమిని సూర్య చంద్ర నక్షత్రములను యావత్తును దేవుడు కలగజేసిన తర్వాత మొట్టమొదటిగా దేవుని చేత తయారు చేయబడ్డటువంటి ఒక వ్యక్తి ఆదాము అవ్వ వాళ్ళిద్దరిని కూడా దేవుడు తన ఉన్నతమైన ప్రణాళికతో తయారు చేశారు. ప్రియమైన బిడ్డలారా, వాళ్ళు ఎప్పుడైతే దేవుని మాటను అతిక్రమించి పాపం చేశారో ఆ పాపము ద్వారా అక్కడి నుంచి ఆ పాపము ద్వారా మరణము, శాపము ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు తరతరముల మీదికి, తరతరముల మీదికి వంశపారపరంగా ప్రతి జాతి, ప్రతి కులానికి, ప్రతి మతానికి చెందినటువంటి ప్రతి బిడ్డ. అందుకే నేను మొదట చెప్పానుగా, ఆదాము అవ్వ నిన్ను నన్ను కలగజేసిన ఆ మొదటి సంతానమైనటువంటి ఆదాము అవ్వ వారి తర్వాత వచ్చిన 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 వారికి పుట్టిన వారమే మనము. సో ఇంతవరకు ప్రియమైన బిడ్డలారా, దేవుడి మాటను అతిక్రమించి మరణాన్ని కొని తెచ్చిపెట్టుకుంటున్నారు. ఆ శాపము ఇంతవరకు కూడా మనల్ని ఏలుబడి అవుతుంది. మనిషి ఈరోజు చావు భయము లేకుండా ఉన్నటువంటి వ్యక్తిగా లేడండి. అయితే యేసుక్రీస్తు యొక్క మరణము ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ యొక్క వ్యక్తి యొక్క మరణ భయాన్ని లేకుండా చేస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఇది ప్రవచనముతో కూడినటువంటి మాట అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఒక అద్భుతమైన మాట మనం చదువుకుందాం ఈరోజు దేవుని లేఖనములలో నుంచి. ఈ భూమి మీద నేను చనిపోయి తిరిగి లేస్తాను అని చెప్పిన వ్యక్తులలో ప్రపంచ దేశ చరిత్రలో ఇంతవరకు ఎవరు లేరండి. మళ్ళీ మాట మార్చి చెప్తున్నా, ఏ డినామినేషన్కి చెందినటువంటి ఆ దేవతలైనా దేవుళ్ళైనా, దేవతలు దేవుళ్ళు అనబడిన వారి భూమి ఆకాశం పుట్టింది మొదలుకొని ఇంతవరకు ఉన్న వాళ్ళైనా చావు అంటే రెండు అడుగులు వెనక్కే వేశారు. కానీ చావు ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ఆ చావు భయము లేకుండా చేస్తాను అన్నటువంటి దేవత కానీ దేవుడు కానీ లేడు ప్రియ బిడ్డలారా. అయితే పుట్టిన వాళ్ళు కూడా నేను చనిపోయి తిరిగి లేచి ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు మరణ భయము లేకుండా చేస్తానని వాళ్ళ గురించి ప్రవక్తలు ప్రవచించిన దాఖలాలు లేవండి. తిరిగి వాళ్ళు వాళ్ళకే వాళ్ళే చెప్పుకున్నటువంటి దాఖలాలు లేవు ప్రియ బిడ్డలారా. ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేస్తున్నాడు అంటే ఆ వ్యక్తి మనిషి కాదు. రెండో మాట చెప్పమంటారా? దేవుడే. మరణ పుట్టుకలు దేవుని వశం ఉంటున్నాయి ప్రియ బిడ్డలారా. అయితే యేసు ప్రభువారు దేవుడు కాబట్టే, యేసు ప్రభువారు దేవుడు కాబట్టే, ఆయన సర్వశక్తివంతుడు కాబట్టే, ఆయనకు సమస్తము సాధ్యము కాబట్టే ఆయన చనిపోయి తిరిగి లేవడం జరిగింది ప్రియ బిడ్డలారా. నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ప్రపంచంలో ఆదాము అవ్వ మొదలుకొని ఇంతవరకు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మరణాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఆ మరణ భయముతో ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ చావు భయముతో బ్రతుకుతూనే వచ్చారండి. అయితే యేసుక్రీస్తు వారి యొక్క జీవితం అలాంటిది కాదండి. ప్రపంచంలో యావత్తు పుట్టినవారు పుట్టబోయే వారి విషయంలో కూడా చావు భయము లేకుండా ఉండాలి అంటే చనిపోయి తిరిగి లేచిన ఆ యేసుని ఆరాధించినప్పుడే, ఆ దేవుని హృదయములో చేర్చుకున్నప్పుడే, ఆ దేవుడి మాటకు లోబడినప్పుడే, ఆ దేవుడి మార్గములో అడుగులు వేసినప్పుడే మనిషి జీవితంలో చావు భయం లేదండి. రెండో మాట నేను మీతో పంచుకుంటున్నాను, ఏంటి తెలుసా?
ఆ యేసుక్రీస్తును ఎరుగడమే బైబిల్ చెప్తుంది నిత్య జీవము అని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్య జీవము అంటే నిత్యము నీవు పరలోకంలో ప్రభుతో ఉండడం. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు యేసు నామంలో బ్రేక్ అయిపోవునుగాక. ఎందుకు ఈ మాట చెప్పినాను తెలుసా? చాలా మంది జీవితాలలో పరలోకం గురించి మాట్లాడడం మొదలు పెడితే ఏమంటారు తెలుసా? వృద్ధాప్యంలో చూద్దాంలే, ఆ చచ్చిపోయిన తర్వాత ఎవరు పోతారు, ఆ ఎక్కడ పోతారు, ఎవరికి తెలుసు అని అంటూ ఉంటారు. ఇదే వ్యర్థమైన సాతాను తలంపులు, సాతాను ఆలోచనలు, సాతాను మార్గాలు. నేను మళ్ళీ ఒక మాట రిలీజ్ చేస్తున్నా, బ్రతికి ఉన్నప్పుడే నువ్వు ఒక మంచి జీవితం జీవించినట్లయితే నీ మంచితనాన్ని బట్టి నువ్వు పరలోకమా నరకమా నీకు తెలుస్తుంది. రెండో చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి బ్రతికి ఉన్నప్పుడే బ్రతికే బ్రతుకులో పరలోకానికి పోవాలి అంటే నీ డైరీలో రాసి పెట్టుకోండి, యేసుక్రీస్తుని ఎరిగి ఉండడమే కాదు కానీ ఎరిగిన తర్వాత ఆయనకిష్టమైన జీవితం జీవించడము, ఆయన మార్గములో అడుగులు వేయడం మొదలుపెట్టినట్లయితే యేసు ప్రభు అనే దేవుడు మాత్రమే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. సో ఎప్పుడైతే మనము ఆయన మార్గాలలో అడుగులు వేయడం మొదలు పెడతామో ఈ లోకంలో ఒక మంచి జీవితం జీవించిన వారిగా ఉంటాము. రెండోది, కళ్ళు మూసిన తర్వాత పరలోకానికి వెళ్ళేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి ఇది ఎప్పుడు నువ్వు డిసైడ్ చేసుకుని బ్రతకాలి అంటే బ్రతికి ఉన్నప్పుడే నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నన్ను అడిగితే ఈరోజు వాక్యం విన్నావంటే ఈరోజే నీ హృదయంలో వాక్యాన్ని చేర్చుకొని యేసుక్రీస్తుకి ఇష్టమైన జీవితం జీవిస్తారని నువ్వు ఒక తీర్మానం తీసుకున్నట్లయితే నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. నువ్వు యేసుని వెంబడించే వ్యక్తిగా ఉంటావు, ఆయన మార్గాల్లో నడిచే వ్యక్తిగా ఉంటావు. మరణము అనేది నీ జీవితంలో ఎప్పుడే వచ్చినా కూడా హ్యాపీగా గంతులేస్తూ ఆ మరణము నీకు దీవెన తీసుకువస్తుందని, నిన్ను కలగజేసిన దేవుని దగ్గరికి నిన్ను తీసుకెళ్తుందని మరణ భయము లేకుండా ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం మన ఇష్టానుసారంగా జీవించినప్పుడు మరణము అనేది మన క్రియలను బట్టి అది దేవుడు నిర్ణయించినటువంటి ప్రణాళికను కూడా మార్చేస్తుందండి. దేవుడు ఇలా జీవించు, ఇలా జీవించు, నిన్ను వృద్ధాప్యం వరకు, ముదిమ వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడను అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. కానీ దేవుడి వాక్యానికి, దేవుడి మాటకు విరోధముగా అనేకులు జీవించి తమ జీవితాల్లో ఏం చేస్తున్నారంటే మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు. Be careful. దేవుడి మాటకు విరోధంగా జీవించి దేవుడిచ్చిన ఆయుష్ను అర్ధాంతరంగా మధ్యలోనే ఎలా చచ్చిపోవాలి, ఎలా చచ్చిపోవాలి అని ఎన్నో ఆలోచనలు వేసుకొని సాతాను చేత ప్రేరేపింపబడిన వారి దేవుడు కలగజేసినటువంటి ఆ వ్యక్తులైన మనమందరినీ కూడా దేవుడు కలగజేస్తే దేవుడి మాట వినకుండా సాతాను మాటకు చోటిచ్చినప్పుడు సాతాను ప్రేరేపిస్తుంది, నీ జీవితంలో నువ్వు ఓడిపోయావు, నువ్వు తప్పిదం చేసావు, నువ్వు పాపం చేస్తావు, పాపం చేసావు, విలువ పోయింది, ఘనత పోయింది, ఖ్యాతి పోయింది, ఇక నువ్వు భూమి మీద బ్రతికి వేస్తూ అని నీకు ఇచ్చిన ఆయుష్ను, నీ క్రియలను బయటపెట్టి అది నీకు చూపిస్తే నిన్ను చంపుతూ ఉంటుందండి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్రతికే ఈ కొద్ది కాలము ఒక మంచి జీవితం జీవించాలి అంటే దేవుడి వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడు నీ పేరు జీవగ్రంథములో ఉంటుంది. సాతాను మాటలకే కాదు, సాతాను శక్తులకే కాదు, సాతాను తలంపులకే కాదు, సాతానుకు నువ్వు అసలు భయపడే వ్యక్తిగా ఉండవు. దేవుని చిత్తము చేసేటువంటి వ్యక్తిగా ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, అది బ్రతికి ఉన్నప్పుడే నీ జీవితంలో ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట. ప్రియమైన బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నాను, జీవగ్రంథంలో నీ పేరు వ్రాయబడి నువ్వు పరలోకానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు మార్గములో నువ్వు అడుగులు వేసినట్లయితే, ఆయన మాత్రమే చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని. ఇలా చెప్పిన దేవత చరిత్రలో లేదు, దేవుడు చరిత్రలో లేదు. కాబట్టి ఆయన నువ్వు వెంబడించడం మొదలుపెట్టినట్లయితే నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతావు. రెండోది, చావు భయం లేకుండా ఒక మంచి జీవితం జీవించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ప్రియమైన బిడ్డలారా, ఇది నిర్లక్ష్యంగా తీసుకోకుండా, సో ఎప్పుడో చూద్దాములే అనుకోకుండా చాలా జాగ్రత్త పడి నువ్వు ఈ వాక్యం వింటున్నప్పుడు ఇప్పటికిప్పుడే నువ్వు నిర్ణయం తీసుకున్నట్లయితే నిజముగా గ్రేట్, నీ జీవితము అద్భుతంగా ఉంటుంది. నీవు ఎవరితో అయినా చెప్పగలవు, నీ జీవితం గురించి ఛాలెంజ్ చేయగలవు. నేను ఇప్పుడు చనిపోయినా కూడా, నేను మళ్ళీ మాట చెప్తున్నా, నేను ఇప్పుడు చనిపోయినా కూడా నన్ను కలగజేసిన దేవుని దగ్గరికి నేను వెళ్తాను అని డేర్ అండ్ డాష్గా ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి జీవితం, చావు భయము లేని వ్యక్తిగా ఈ భూమి మీద ఒక స్టాండర్డ్ అయిన జీవితం నువ్వు జీవించగలవు. అది యేసుక్రీస్తు మార్గమే. నీకు మళ్ళీ ఒక మాట చెప్తున్నా ప్రియమైన బిడ్డలారా, మీకు అర్థమయ్యేదానికి ఇంకొక మాట కూడా నేను చెప్తున్నాను. ఏంటి తెలుసా? ఈ లోకములో మరణము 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 అంటే అందరూ రెండు అడుగులు ఎనికేసి భీతి భయము వణుకుతూ ఉంటారండి. మరణం అంటే భయం, మరణం అంటే భయం, మరణం అంటే ఆలోచన. చచ్చిపోతున్నావు అంటే సంతోషంగా ఆ చావును నా జీవితంలోకి ఎప్పుడు వచ్చినా I'm ready అనేవాళ్ళు ప్రపంచంలో ఎతికినా దొరకరు. ఈ లోకంలో ఇంకా బతకాలి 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 అంటారు. అందుకే కలువరి సిలువలో మొట్టమొదటి దొంగ ఆశతో కోరికతో ఈ లోక సంబంధమైన వ్యక్తితో నింపబడి కలిసిపోయాడు. కాబట్టి ఈ లోకంలో బతకాలి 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 అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. నేను మీతో చెప్పేటువంటి మాట ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఈ లోకంలో అద్భుతమైన బ్రతుకు బ్రతకాలి అంటే, ఒక అద్భుతమైన జీవితం జీవించాలి అంటే, అది యేసుక్రీస్తుతోనే సాధ్యమండి. నువ్వు ఆయన మార్గంలో ఎప్పుడైతే అడుగులు వేయడం మొదలు పెడతావో ఈ జీవితంలో గెలిచేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్ని రోజులు బ్రతికాము అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా బ్రతికాము అనేది ఇంపార్టెంట్. అందుకే బైబిల్ చెప్తుంది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. వాళ్ళు చనిపోయినా కూడా ఎప్పుడూ అందరికీ గుర్తుగా ఉండిపోతారండి. అటువంటి వ్యక్తిని నేను చూడలేదు. అతని మాట తీరు వేరు, అతని ఆలోచన వేరు, అతని తలంపులు వేరు. అతడు పరిశుద్ధుడు, నిజముగా అతడు పరలోకములో ఉంటాడని ఈ లోకంలో సాక్ష్యం ఇచ్చేవారిగా ఉంటారు. ఎందుకంటే తను వెళ్ళే మార్గము ముందుగానే తెలుసుకున్న వ్యక్తి అయి యేసుక్రీస్తు యొక్క మార్గములో అడుగులు వేసినట్లయితే ఆ జీవితం గ్రేట్ అండ్ గ్రేట్గా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త ఏంటంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మరణము అనేది ఎవరికి ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మనల్ని అందరినీ మరణము నుంచి విడిపించుటకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణించి తిరిగి లేచాడండి. ఇందాక మీకు ఒక మాట చెప్పాను, మరణము అంటే ప్రతి ఒక్కరికి భయం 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 అని. సో అయితే ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా మరణ భయము లేకుండా ఉండే జీవితం ఇవ్వండి అంటే అది ఇంపాసిబుల్. మనం మళ్ళీ చెప్తున్నాను, డాక్టర్లకు కూడా చేత కాదు, వాళ్ళు కూడా మా చేతిలో లేదు, దేవుడే దేవుడే దేవుడి చేతిలో ఉంది అని అంటారండి. అయితే మరణ భయం లేకుండా మనిషి బ్రతకాలి అంటే, మరణ భయం లేకుండా మనిషి బ్రతకాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఒకటే మార్గం అండి, ఇంకొక మార్గం లేదు. ప్రియ బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక బిర్యానీ మనం తిన్నాం, ఒక మటన్ బిర్యానీ తిన్నాం. మటన్ బిర్యానీ తిన్నప్పుడు ఆ మటన్ బిర్యానీ ఎలా ఉంది అని నేను అడిగాను అనుకోండి, తిన్న నీకు మాత్రమే తెలుస్తుంది, తిననోనికి నాకు తెలియదు. ఆ మటన్ బిర్యానీ తిన్నప్పుడు అది అద్భుతంగా ఉంది, రుచిగా ఉంది అన్నప్పుడు ఆ ఎదుటి వ్యక్తి, చెప్పే వ్యక్తి కూడా సో హ్యాపీగా ఉందా, అంత మధురంగా ఉందా అని అంటారండి. ఆ యొక్క మటన్ బిర్యానీ, ఎందుకంటే మటన్ బిర్యానీ తిన్నా నీకు మాత్రమే తెలుసు మటన్ టేస్ట్. ఇది మీ జీవితంలో ఒక అండర్లైన్ చేసుకోండి. వాళ్ళు మాత్రమే చెప్తారు ఇది చాలా బాగుంది, ఇది చాలా బాగలేదని వాళ్ళు చెప్తారు. కొంతమంది వాళ్ళు తినని వాళ్ళు ఎంత రుచి చూసినా బాగుంది అంటారు కానీ చెప్పరండి. ఎందుకు ఈ మాట ఇక్కడ తీసుకొచ్చి పెట్టానంటే, నీ జీవితంలో గుర్తుపెట్టుకో. మరి మరణ భయము, మరణ భయము, మరణ భయం అని ప్రపంచమంతా కూడా మరణాన్ని చూపిస్తుంది కదా, చీకటి. ఆ మరణ ఛాయలు కమ్ముకున్నప్పుడు ప్రతి బిడ్డ ఏడుస్తూ ఏడుస్తూ బంధాలను బంధుత్వాలను అన్ని విడిచిపెట్టి ఎక్కడికి పోవాలో తెలియక అయోమయంలో పడి కుమిలిపోతూ ఉంటాడు కదా. అయితే అటువంటి జీవితము లేకుండా తన్ను కలగజేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి ఆ వ్యక్తి అనుకుంటే, బ్రతికి ఉన్న నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నిన్ను కలగజేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఈ మరణము గురించి నువ్వు బాగా తెలుసుకోవాలి. రెండో మాట ఏం తెలుసా? ప్రపంచ దేశ చరిత్రలో చనిపోయి తిరిగి లేచిన దేవుడు దేవత ఎవరన్నా ఉన్నారా అని అడిగి కనుక్కుంటే ప్రపంచమంతా ఎతికినా కూడా చనిపోయి తిరిగి లేచిన దేవుని యొక్క దాఖలాలు లేవు, దాఖలాలు లేవు ప్రియదోని బిడ్డలారా. అలా చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఎవరన్నా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారే. నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తుని చక్కగా ఎరిగి ఆయన పుట్టుక గురించి, ఆయన జీవిత విధానం గురించి, ఆయన చనిపోయి తిరిగి లేచిన విధానాన్ని గురించి నువ్వు తెలుసుకున్నట్లయితే, లేఖనములను ధ్యానించడం మొదలుపెట్టినట్లయితే అందులో యేసుక్రీస్తు యొక్క మరణము పుట్టుక అందులో రాయబడి ఉంటుంది. అది నువ్వు తెలుసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా నీలో ఆ వాక్యం ఆయన నువ్వు హృదయములో చేర్చుకున్నావు కాబట్టి, ఆయన ఎరిగి ఉన్నావు కాబట్టి, చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు తెలుసుకున్నట్లయితే గొప్ప అద్భుతం ఏంటంటే నీలో చావు భయం అనేది ఉండదు. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? బిర్యానీ తిన్నప్పుడు దాని టేస్ట్ ఎలా ఉంటుందో, యేసుని సంపూర్ణంగా విశ్వసించి నమ్మి ఆయన మార్గములో అడుగులు వేసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో మరణ భయము అనేది కొట్టివేస్తుందండి. ఎందుకు తెలుసా? యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము. ఆయన చనిపోయి తిరిగి లేచాడనేది ఎంత సత్యమో, ఆయన మార్గములో అడుగు పెడితే, ఆయన మాట చొప్పున వినడం జీవించడం మొదలు పెడితే ఆ వ్యక్తి జీవితంలో మరణ భయం ఉండదు. రెండోది, ఆ వ్యక్తి పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతాడు. ఈ లోకంలో దీవెనలన్నిటికాడికి గొప్ప దీవెన ఏంది అంటే ఒక వ్యక్తి జీవితంలో మరణ భయము లేకుండా జీవించే జీవితమే దీవెనలన్నిటికాడికి గొప్ప దీవెన. ప్రియమైన బిడ్డలారా, చప్పట్లు కొట్టి దేవా దేవుని కనపడతామా? చూడండి, ఈ మాటను మనం చదువుకొని ముందుకెళ్దాం. ఏంటి మాట? మత్తయి సువార్త 28వ అధ్యాయము 2వ వాక్యం. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. యేసుక్రీస్తు వారిని చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత ఆ సమాధిని అక్కడి గవర్నమెంట్ సీల్ చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సమాధి దగ్గర కొంతమంది సైనికులు కావలి వారిగా ఉన్నారండి. అయితే జరిగిన అద్భుతం ఏం తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఆ సీల్ చేయబడినటువంటి సమాధి దగ్గరికి ఎవరు వచ్చారు అంటే పరలోకము నుంచి దేవుని దూత దిగి వచ్చిందంట. చప్పట్లు కొట్టి దేవుని కనబడదామా? దేశ చరిత్రలో తెరవబడిన సమాధులు లేవండి. ఇంతవరకు ఇంతవరకు ఎన్నో సమాధులు ఉన్నాయి, కానీ తెరవబడిన సమాధి లేదు. ఆ తెరవబడిన సమాధి ఎవరిది అంటే యేసుక్రీస్తు ప్రభువండి. ఆ సమాధిని తెరిచింది ఎవరు అంటే మనుషులు కాదు, దేవుని దూతలు దిగి వచ్చి ఆ సమాధిని తెరిచాయని దేవుని ఒక్క వాక్యంలో రాయబడింది. ప్రియమైన బిడ్డలారా, ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. సమాధిని దేవుని దూతలు దిగి వచ్చి తెరిచాయి అన్న సత్యాన్ని నీ హృదయములో జ్ఞాపకం ఉంచుకోవాలా. మళ్ళీ చెప్తున్నాను ప్రియమైన బిడ్డలారా, ప్రపంచంలో ఇంతవరకు ఏ వ్యక్తి యొక్క సమాధి కూడా దేవుని దూతలు దిగి వచ్చి తెరిచాయి అన్నటువంటి దాఖలాలు ఏ గ్రంథాల్లో కూడా ఎతికినా లేవు. ఎంతోమంది ఎన్నో గ్రంథాలు రాసి ఉంటారు, ఎన్నో దేవతల గురించి దేవుల గురించి వారు రాసి ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, ఇప్పటి హయాంలో ఉన్న వారికి మనకు తెలుసు, కొంతమంది మతోన్మాదుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, వారి గ్రంథాల గురించి చెబుతూ ఉంటాం. నాకు అవి అవసరం లేదు, కానీ మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నానండి. అయితే నా దేవుడు నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు, చావు భయం లేకుండా నాలో చావు భయాన్ని కొట్టివేశాడన్న దేవుడు కానీ దేవతలు కూడా లేవు. ప్రియమైన బిడ్డలారా, వారి గురించి లేఖనాల్లో ముందుగా వ్రాయబడలేదనే మాట నేను మీతో పంచుకుంటున్నానండి. రెండో మాట నేను నీతో పంచుకుంటున్నాను. ఆ వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క సమాధిని తెరుచుటకు పరలోకము నుంచి దేవుని దూతలు పంపబడ్డాయని ఏ లేఖనములో కూడా లేదు. రెండో మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియమైన బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ మాట వినండి. ఆ సమాధి తెరవబడినప్పుడంట, యేసుక్రీస్తు యొక్క సమాధి తెరవబడినప్పుడంట ఏం జరిగిందంటే చూడండి, ఇక్కడ రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను, అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆమేన్ చెప్దామా? ప్రపంచ దేశ చరిత్రలో ఒక సమాధి తెరవబడితే భూకంపము కలిగినట్లు చరిత్రలో లేదు. అది యేసుక్రీస్తు యొక్క సమాధితోనే ప్రారంభమైందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. రెండో మాటగా చూడండి, ఏడవ వాక్యాన్ని నేను మీ ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటి ఏడవ మాట? త్వరగా వెళ్ళి ఆయన మృతులో ఉండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయండి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన్ను చూదురు. ఇదిగో మీతో చెప్పితున్న నేను. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచూ ఉండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. ఏంటి ఇక్కడ చూస్తే కొంతమంది స్త్రీలు ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క సమాధి చూసేదానికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు యొక్క సమాధిని చూసేదానికి వచ్చినప్పుడు ఆ సమాధి తెరవబడడం వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారండి. రెండోది, వారు అక్కడి నుంచి బయలుదేరుతుండగా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత వారికి ప్రత్యక్షమై ఈ మాట చూడండి, మీరు వెళ్ళి ప్రపంచంలో ఉన్న నా శిష్యులకే కాదు ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా ఒక సత్య సువార్తను ప్రకటించండి. ఏంటి అంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు అన్న సత్యాన్ని. ఏ వ్యక్తి గురించి ఈ విధంగా రాయబడలేదు ప్రియులారా, ఎందుకంటే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచారు కాబట్టే ఆయన దేవుడు కాబట్టే, ఆయన చనిపోయి తిరిగి లేచాడు కాబట్టే యావత్ ప్రపంచంలో ఒక మనిషి చనిపోయినా తిరిగి పుడతాడు. ఆ పుట్టుక ఏంటంటే తిరిగి ఆ వ్యక్తి పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు అనేక మంది జీవితాల్లో అతడు తిరిగి మళ్ళీ పుడతాడనేటువంటి నమ్మకం లేక, అతని మీద అతనికే నమ్మకం లేక, ఏ దేవుడు ఏ దేవత కూడా ఇలా చెప్పలేదు కాబట్టి దాన్ని తెలుసుకోలేక వారి జీవిత విధానములో ఎన్నో భయంకరమైన విపత్తులతో వారి జీవిత యాత్ర ముగిస్తూ వారు ఎటుపోతున్నారో తెలియక, సత్యము తెలుసుకోక చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళేటువంటి వాళ్ళు లెక్కకు మించి ప్రియదేవుని బిడ్డారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేచిన తర్వాత సత్యం ఏంటి తెలుసా? ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా తెలియజేయ, నా శిష్యులకి తెలియజేయ, అనేకులకు తెలియజేయ. ఎందుకు తెలుసా? యేసు క్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు. రెండో అద్భుతం చెప్పమంటారా? ఆయన చెప్పాడు దేవుడి వాక్యంలో, ఏదైతే ఆయన చెప్పాడో అదే చేయడం మొదలుపెట్టాడు. 28:6, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయండి. చూడండి, యేసు ప్రభు వారు చెప్పారు, నేను చనిపోయి తిరిగి లేస్తా అని చెప్పాడు. ఆ ప్రవచన వాక్యము నెరవేర్చబడింది ప్రియదేవుని బిడ్డలారా. చూడండి, ఈరోజు ఎందుకు ఆయన చనిపోయి తిరిగి లేస్తా అని ముందుగా చెప్పి చనిపోయి తిరిగి లేచాడంటే, ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా, పుట్టిన బిడ్డ, పుట్టబోయే బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా మరణ భయము లేకుండా ఉండేదానికి ఆయన జీవితంలో ఆయన ఒక ప్రవచనాత్మకంగా ఆ దేవాది దేవుడే కృపాసత్య సంపన్నుడిగా మన మధ్యకు వచ్చి ఆయన మనందరి పాపములు ఆయన మీద వేసుకొని, చావు భయము లేకుండా మన పాపములు ఆయన మీద వేసుకొని ఆయన చనిపోయి తిరిగి లేచాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డారు. ఈ మాటను మనం చదువుకొని ముందుకెళ్దాం. ఏంటి ఈ మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15 వాక్యాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములతో పాలివాడాయెను. ఈ మాట చూస్తే గన చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకు యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో ఉన్న మరణ భయాన్ని, మరణ భయం, మరణ భయం. నేనెవరో నాకు తెలుసు, దేవుడు నన్ను కలగజేస్తాడు, నేను చనిపోతే ఈ లోకాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను తెలుసా? పరలోకానికి వెళ్తాననేటువంటి ధైర్యం ఇచ్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారండి. దేవుని వాక్యంలో రాయబడింది ఈ మాట నేను మళ్ళీ ఒకసారి మీతో నేను పంచుకుంటాను చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమైన మరణము యొక్క బలము గలవానిని, రక్తమాంసము కలిగిన వారిగా మనం ఉన్నాం. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కూడా ఎలాంటి వ్యక్తిగా వచ్చాడంటే, దేవాది దేవుడైనప్పటికీ కూడా మనలాంటి స్వభావం మార్చబడి సంపూర్ణమైన మనిషిగా అతను భూమి మీదకి పుట్టాడు.
పుట్టిన తర్వాత ఏంటి తెలుసా? మనలాగానే ఎన్నో శ్రమలైన అనుభవించి కలువరి సిలువలో ప్రాణం పెట్టాడండి. ఎందుకు తెలుసా? మనిషి జీవితంలో ఉన్న భయాన్ని, మరణ భయాన్ని కొట్టివేయాలి అనే ఒకే ఒక అద్భుతమైన ఉద్దేశము దేవుని మనసులో ఉంది కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. రెండోది చూడండి, మరణము యొక్క బలము గలవానిని, మరణము యొక్క బలము గలవాని అంటే ఈ మరణము యొక్క బలాన్ని ఇంతవరకు ఎవరు, ఏ దేవత, ఏ దేవుడు కూడా తీసివేయలేదు. కాబట్టి మరణము అనేది భూమి మీద ప్రతి ఒక్కరికి ఒక బలముతో కూడిందండి. అమ్మా మరణమా, అమ్మా భయము, మరణమా. మరణం దగ్గరికి పోయేటప్పటికి ఏదైనా ఖర్చు పెడతారు, ఎంతైనా ఖర్చు పెడతారు, ఏదైనా ఎవరు ఏది చెప్పినా కూడా చేస్తారు. అందుకే మనిషికి భయము ఏంటంటే మరణము. మరణం ఎటువంటిదంటే చాలా భయంకరమైన బలము కలిగింది. అందుకే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు భయం, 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 మరణ భయం, మరణ భయం, అతి భయంకరమైన భయం, మరణ భయం. అయితే దేవాది దేవుడు ఆ మరణ భయాన్ని కొట్టివేయాలనుకున్నాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, మరణము యొక్క బలము గలవాని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు, ఆ చావు ద్వారానే తిరిగి సాతాన్ని ఓడించుటకు కలవరి సిలువలో యేసుక్రీస్తు వారు మరణించారు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు తెలుసా? ఆయన మనందరి జీవితంలో ఉన్న మరణ భయాన్ని కొట్టివేసేదానికి కలువరి సిలువలో ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతూ ఇలా ఏ దేవత ఏ దేవుడు కూడా బలియాగముగా మార్చబడలేదు. ఒక యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో, యావత్ చరిత్రలో భూమి ఆకాశం ఉన్నంత వరకు ఆకాశానికి భూమికి మధ్య మరణించిన దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. ఎవరైతే ఇలాంటి మంచి జీవితం జీవిస్తారో ఆ వ్యక్తి జీవితంలో దేవుడి వాక్యము ఉంటుంది. కాబట్టి ఆ మరణ భయము అనేది ఆ వ్యక్తి ఎంట్రుకల్లో కూడా ఉండదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఆ వ్యక్తి దేవుడి చిత్తం చేయుటకు భూమి మీదకి వచ్చాడు. మరణ భయము లేకుండా ఆ వ్యక్తి జీవించాడు. అతనికున్న ధైర్యము రియల్లీ గ్రేట్ అంటారు. ఆ వ్యక్తి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఈ భూమి మీద ఉన్న వారందరికీ చెప్తాడు, బాయ్, నేను వెళ్తున్నాను, ఎక్కడికి తెలుసా? నన్ను కలగజేసిన దేవుని దగ్గరికి వెళ్తున్నానని ఒక ఛాలెంజింగ్తో కూడిన సాక్ష్యాన్ని ఇచ్చి ఇక్కడ కళ్ళు మూసిన వెంటనే పరలోకంలో ప్రభువుని కలుసుకుంటాడండి. ఈరోజు వాక్యం వింటున్నటువంటి అందరూ కూడా గమనించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియమైన బిడ్డలారా, దేవుడి వాక్యానికి నువ్వు ఎప్పుడైతే లోబడతావో మరణ భయం నీలో ఉండదు, నీతో ఉండదు. నీ నర నర ఎముకలలో కూడా భయము అనేది నీకు ఉండదు ప్రియమైన బిడ్డలారా. రెండోది నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తిగా ఉంటావు. మూడోది ధైర్యవంతుడిగా ఉంటావు. నాలుగోది దేవుని కొరకు సాక్షిగా జీవించే వ్యక్తిగా ఉంటావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, ఈరోజు దేవుడి వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నిజముగా తండ్రి మరణ భయము కొట్టివేసినటువంటి దేవాది దేవుడు, నిజంగా ఒకానొక్కప్పుడు మేము పాపము చేసి పాపం నుంచి బయటికి రాలేక బ్రతికి ఉండంగానే మరణ భయముతో తండ్రి ఏం జరుగుతుందో అని అల్లాడిపోతూ ఉన్నప్పుడు నాయన, వేదనతో కుమిలిపోతున్నప్పుడు నిజముగా మా నిమిత్తము మా పాపములన్నీ కూడా మీ మీద వేసుకొని చనిపోయి తిరిగి లేచి భూమి మీద మరణ భయము లేకుండా మమ్మల్ని చేసినందుకే నీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదకి నాయన నీ కరుణా హస్తాన్ని చాపండి. యేసు క్రీస్తు గురించి తెలుసుకున్న ప్రతి బిడ్డలో దేవుని వాక్యము నాయన వారి నర ఎముక కండ రక్త మాంసములకి ప్రవేశించి నా దేవా క్రీస్తుకు వారి సాక్షులుగా ఉండినట్లు కృప చూపించండి. మరణ భయము లేని వ్యక్తులుగా వారిని తండ్రి ఆశీర్వదిస్తున్న ప్రభా, దేవుని శక్తి వారి మీదికి దిగి వచ్చునుగాక నాయన. దేవుని అభిషేకం వారి మీదికి దిగి వచ్చునుగాక. ప్రతి చీకటి నీ బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక. ప్రతి భయము నీ బిడ్డల్ని విడిచిపెట్టి పోవునుగాక నాయన. ప్రతి బిడ్డ నా తండ్రి అయా జీవముతో కూడిన నిరీక్షణ కలిగిన వారే ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నా తండ్రి. స్టెఫెన్ పరలోకంలో ప్రభుని ఏ విధంగా చూచారో నాయన, ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా నాయన ప్రతి దినము వాళ్ళు నాయన నీ బిడ్డలు ప్రతి దినము నా ప్రభు పరలోకముందున ప్రభుని చూచిన తండ్రి నీకు సాక్షులుగా ఉండుటకు కృప చూపించండి. మరణ భయము లేకుండా నీవు మాత్రమే చేయగలవు నాయన. నీకు స్తోత్రాలు. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి. నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా అని నీ బిడ్డలు మాట్లాడినట్లుగా నీ బిడ్డల నోటిని తెరవమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఈ వర్తమానం ప్రతి బిడ్డను పేరు పేరున దీవెనలతో, మేళ్లతో, ఆశీర్వాదాలతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమెన్.